పిల్లలను ఒక ప్రయోజకులుగా చేసే దిశగా ప్రయత్నం చేయడం నిజంగా శుభ పరిణామం. మీరందరికీ మొదటి నుంచి అటు సంధ్యక్క గారు కానివ్వండి, ఇటు మేము ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుండి కానివ్వండి, అదేవిధంగా మన కోట కుమారన్న గారు కానివ్వండి, అన్ని రకాలుగా మనకు మొదటి నుంచి తబితా ఆశ్రమానికి ఈ పిల్లల కోసం అన్ని రకాలుగా వారి సేవలు, వారి సహాయ సహకారాలు కూడా అన్ని రకాలుగా మనకు అందడం జరుగుతూ ఉన్నది. మొదటి నుంచి సంధ్యక్క అయితే వారి పిల్లల్లాగానే అన్ని రకాలుగా మనకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని సహాయ సహకారాలు మొదటి నుంచి అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మొదటి నుంచి మన తబితా ఆశ్రమం ఏర్పాటు చేసినప్పటి నుంచి మన గోసిక శ్యామ్ హెల్పింగ్ హ్యాండ్స్ వారు కూడా మొదటి నుంచి ఇంకా శ్యామ్ అయితే ఇంకా మాకన్నా ఎక్కువగా పిల్లలతో అనుబంధంగా ఉంటూ మరి వీళ్ళందరూ నా చెల్లెళ్ళే అనుకుంటూ, నా తమ్ముళ్ళే అనుకుంటూ అన్ని రకాలుగా ఈ ఏ కార్యక్రమం ఉన్నా కానీ మన ఆశ్రమంలోనే మనలాగానే అన్ని కార్యక్రమాలు శ్యామ్ కూడా చేస్తూ ఉంటారు. శ్యామ్ టీం కూడా ప్రతిసారి ఇంకా అయితే మేమన్నా ఆగస్టు 15, జనవరి 26కు కొన్ని సందర్భాలు మా పనులు బట్టి రాలేకపోతాం. వాళ్ళైతే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే కానుంచి అన్ని కార్యక్రమాలు ఈ ఇందులోనే చేసుకోవడం నిజంగా శుభ పరిణామం. ఒకటే బాధ ఏంటంటే మేము కానీ మన ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఈ ఆశ్రమం నుంచి పిల్లలు ప్రయోజకులుగా ఎదిగి ఖచ్చితంగా ఇద్దరో ముగ్గురో నలుగురో ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలనే ఒక పెద్ద కోరిక. అట్లా అందరూ కూడా పిల్లల చదువు కోసం, పై చదువుల కోసం పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వారి సహాయ సహకారాలు నిరంతరం అందిస్తూ ఉంటారని, ఈ పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగాలి, ఈ తబితా ఆశ్రమ పిల్లలే రేపటి మేధావులుగా కావాలని మనస్ఫూర్తిగా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం. మన ముఖ్య అతిథి.